హలో అండి. ఇది వచ్చేసి మనకి బత్తాయి మొక్క. పైన పీల్ అనేది చాలా మందంగా ఉంటుంది. జ్యూస్ బత్తాయిలు అంటారు. స్వీట్‌గా చాలా స్వీట్ టేస్ట్ అయితే ఉంటుంది. ఇది వచ్చేసి టెర్రస్ మీద 100 రూపీస్ హ్యాండిల్ టబ్స్ ఉంటాయి. బ్లాక్ టబ్స్ దాంట్లోనే ఉంది. ఇది వచ్చేసి ఆల్మోస్ట్ ఒక 1.5 ఇయర్ ప్లాంట్ అనమాట. మాక్సిమం ఇప్పటికి ఒక 3 టైమ్స్ అయితే కాసింది. మళ్ళీ ఇప్పుడు సమ్మర్ రాబోతుంది. బట్ మొక్క నిండా అయితే పూత అయితే చాలా బాగా వచ్చిందనమాట. దీనికి అంత స్పెషల్ కేర్ తీసుకుందంటే ఏం లేదు. డైలీ కూరగాయ తొక్కలు, పళ్ళు తొక్కలు నానబెట్టిన బియ్యం కడిగిన నీళ్ళే పోస్తూ వస్తున్నాము. అండ్ బోర్ నీళ్ళు, ఎప్సమ్ సాల్ట్, వర్మి కంపోస్ట్, కొంచెం ఎన్‌పీకే ఈ 4 కలిపి మంత్లీ వన్స్ ఈ మొక్కకి ఇస్తూ ఉంటాం అంతే. పూత అయితే చాలా బాగా వచ్చింది. కాత కూడా అలాగే వస్తుంది అని ఎక్స్‌పెక్ట్ చేస్తున్నాం.